షెల్లర్ మినీ రైస్ మిల్ కానీ లేదా వే- ఇతర వేరే మినీ రైస్ మిల్ ఏదైనా ఉపయోగించేవారు అందరికీ ఒక శుభవార్త అయితే తీసుకొచ్చాను. హాయ్, హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to N G Enterprises YouTube channel. ఈ రోజు ఈ వీడియోలో, ఎందుకంటే చాలా మంది దగ్గర ఇలాంటి rubber sheller mini rice బయట మార్కెట్లో ఎక్కడెక్కడ చూసి కొనుక్కుంటూ ఉంటారు. సో దాంట్లో ధాన్యం వేస్తే ధాన్యంలో మట్టి చెత్త అంతా బియ్యంలోకి వచ్చి చాలా ఇబ్బంది పడుతున్నారు, మినీ రైస్ మిల్ కానీ రబ్బర్ షెల్లర్ కానీ. సో అలాంటి వారికే ఈ మిషన్ సెటప్ అయితే ఒకటి తీసుకొచ్చాం. సో దాని గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు మీరు మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది రబ్బర్ షెల్లర్ రైస్ మిల్ ఉంది కదా. సో ఇక్కడ రబ్బర్ షెల్లర్ కానీ సిక్స్ బట్టి కానీ రైస్ మిల్ ఉపయోగించే వారికి మేము ఒక చిన్న ప్యాడీ క్లీనర్, అలానే ఎలివేటర్, అలానే నూకల జల్లిడి తయారు చేయడం జరిగింది. దీని వల్ల ఉపయోగం ఏంటంటే, సో ధాన్యంలో ధాన్యం కన్నా చిన్న రాయన్న, పెద్ద రాయన్న, దుమ్మున్న, ఇసుకున్న ఈ ప్యాడీ క్లీనర్ లో ఒక బస్తా ధాన్యం వేసేసుకుంటే ఈ ప్యాడీ క్లీనర్ మొత్తం ధాన్యాన్ని శుభ్రం చేసి ఈ ఎలివేటర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎలివేటర్ డైరెక్ట్ ఆ ధాన్యాన్ని ఇక్కడ కనిపిస్తున్న ఈ రబ్బర్ షెల్లర్ లోకి అయితే తీసుకురావడం జరుగుతుంది. సో ఆ ధాన్యాన్ని మీకు ఈ రబ్బర్ షెల్లర్ అడ్జస్ట్ చేసుకోవడం ద్వారా, సో మీకు బియ్యం పాలిష్ గా ఆడించుకున్న తర్వాత ఈ నూకల జల్లుల్లోకి అయితే వస్తాయి. ఈ నూకల జల్లు బియ్యం వేరు, నూక వేరు, చిరునూక వేరు అయితే చేయడం జరుగుతుంది. ఈ టోటల్ సెటప్ అంతా కూడా సింగిల్ ఫేస్ కరెంట్ లోనే పనిచేస్తుంది. ఆ దీని యొక్క పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్ ఫోన్ చేయండి, కావాల్సిన సంప్రదించండి. NG enterprises, Rajahmundry.